ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండో విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ మనం makara rashi, ఈ makara rashi వారికి అదృష్టకాలం నడుస్తుందా అన్నట్లుగా జూన్ నెల అత్యంత వైభవంగా ఉంటుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. రాజకీయ నాయకులు కూడా ఎంత కష్టమైన విషయాన్నైనా మీరు చాలా సులభంగా పరిష్కరించగలుగుతారు. వృత్తుల పరంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. అంటే వ్యాపారపరమైన ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ అభివృద్ధి ఈ నెలలో కనబడుతోంది. అంటే జూన్ నెల ఈ యొక్క makara rashi వారికి అత్యంత యోగదాయకంగా ఉన్నది. అంటే వార ప్రారంభం నుంచి కూడా, అంటే మాస ప్రారంభం అనుకోండి, మాసాంతం వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనుకూలత కనపడుతోంది. గతంలో ఉన్న రుణ బాధలు తగ్గుతాయి, చికాకులు తగ్గుతాయి, ప్రతి పని యందు శ్రద్ధ పెరుగుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చేయాలనే ఆతృత పెరుగుతుంది. ప్రణాళికల్ని చక్కగా సిద్ధం చేసుకుంటారు. ప్రణాళిక అనుగుణంగా మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తిస్తారు. తద్వారా విజయం మీ చెంతనే ఉంటుంది. అది గృహ నిర్మాణాలు అవ్వచ్చు, వివాహాది విషయాలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్ అంటే ఉద్యోగ వ్యాపార వృత్తుల్లో డెవలప్మెంట్ అవ్వడానికి విధమైనటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు. ఏదైనా మానసికమైన ఆనందం, సంతోషపరంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి మాసం జూన్ నెల. తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి, విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. సంఖ్యల్లో మనం ఎక్కువగా 6, 8 సంఖ్యలు ఎక్కువగా వాడండి. లైట్ బ్లూ కలర్ ఎక్కువగా వాడండి. తెలుపు కూడా వాడుతూ ఉండండి. అయితే మరి ఆరాధన ఏం చేస్తే బాగుంటుంది? బాగా మన సక్సెస్ కావాలి అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. మనకి రావాల్సిన డబ్బులు చేతిగా ఒక్కోసారి. ఎందు గురించి అంటే మన స్నేహితులే నమ్ముతూ మనం మోసం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందుచేత దుర్గా సప్తశ్లోకి చదవండి. శుక్రవారం నాడు అమ్మవారికి గారెలు నైవేద్యం పెట్టండి. అమ్మవారి యొక్క దేవాలయాలకి వెళ్ళండి. శక్తి పీఠాలని దర్శించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. చేత అమ్మవారికి ప్రీతైన చిత్రాన్నం అంటే పులిహార. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎంచేత కుజుడు షష్ఠ స్థాన సంచారం, జూపిటర్ గురుడి యొక్క బలం పెరగడం వల్ల పుణ్యక్షేత్రాలను దర్శించడం, శివభక్తి పెరగడం, పెద్దల యందు కుటుంబ మారల్ వాల్యూస్ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏంటే గతంలో ఉన్నటువంటి చికాకులు క్రమేపీ తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇదివరకు చేయలేని వాళ్ళు ఇప్పుడు చేస్తారు. ఇదివరకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ మిత్రులు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంచేత గురుడి యొక్క బలం అంత బాగున్నది. ఇక్కడ రెండో విషయం చూడాలి. సాటర్న్ శని ప్రభావం మీకు పెద్దగా లేదు. అంచేత నిక్కచ్చిగా మాట్లాడతారు. మీరు మాట్లాడే మాటలు ఎదరవాడికి ఇష్టం ఉండవు. ఇష్టం లేని మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు. అంచేత మీ వాక్కుల్ని మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో కూడా శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరమైన వ్యవహారాలు సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు, రాజకీయ నాయకులు కూడా ప్రమోషన్తో కూడినటువంటి స్థాన చలన అవకాశాలు, ఉద్యోగస్తులకి రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. కానీ మన దగ్గర పనిచేసే వాడు సరైన టైంకి రారు. వాళ్ళతో వివాదాలు, వాళ్ళతో గొడవలు, ఈ విధంగా వాళ్ళతో ఏదో రకమైనటువంటి సమస్యను మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. చేత ఆ విధంగా వృత్తుల వారు కూడా అటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలమైన వాతావరణంలోనే జరుగుతాయి. మీకు చక్కని ప్రోత్సాహం ఉంటుంది. కానీ అదేవిధంగా వర్కర్స్ వల్ల, పనివారి వల్ల, ఎవరొకరి వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ప్రతి పనిని ఒకటి రెండు సార్లు చేయవలసి వస్తుంది. కానీ విజయం మాత్రం మీరు సాధించగలుగుతారు. అంచేత పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు. మరి ఈ జూన్ నెల ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 6, 8 వాడండి. కలర్స్లో లైట్ బ్లూ వాడండి. ఆరాధన మరి ఏం చేస్తే బాగుంటుంది అన్నట్లయితే హనుమాన్ చాలీసా రోజు పఠించండి. సుందరకాండలో ఉన్న పారాయణ చేయవలసిన శ్లోకాలు చదవండి. అవకాశం ఉన్నప్పుడు సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి. తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి. ఆయన్ని దర్శించండి. తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు.